దేవో దత్తాత్రేయ మహాగురు దత్తాత్రేయాది వైకుంఠం నారాయణ మహమ్మదే. శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతం వందే భగవంత పునః పునః. హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామి వారికి, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవి, త్రిమూర్తి అవతార స్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారితో పాటు సనాతన ధర్మంలో పునః ప్రతిష్టాపన చేసినటువంటి ఆది శంకరాచార్య వారితో పాటు సమస్త దేవీ దేవతల చరణాలకు శిరసాష్టాంగ నమస్కారం చేస్తూ ఈ యొక్క ప్రత్యంగిరా మహాయాగాన్ని నిర్వహించినటువంటి యావత్ మంది ఋత్వికులకు, కార్యకర్తలకు, భక్తులకు అందరికీ మా యొక్క నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు. మనం ఎందుకు మాట్లాడుతున్నారా మీరు? దేనికోసం అంటే చాలా ముఖ్యంగా అవసరము జీవితంలో. ఒకటి జ్ఞాపక శక్తి, రెండోది ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ అండ్ మెమరీ పవర్. వీటికి చాలా సులభంగా మన యొక్క ఋషిమునులు మార్గం చూపించారు. మొట్టమొదటి ఏం చేయాలంటే చదివేటప్పుడు, రాసేటప్పుడు, వినేటప్పుడు వెన్నెముక నిటారుగా కూర్చోవాలి. ముసలమ్మలాగా వంగి కూర్చున్నారు అనుకో, ముసలి తాతలాగా మీకు ఏమి గుర్తుండవు. ఎవరి వెన్నెముక నిటారుగా ఉంటుందో నిలబడినప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, పడుకున్నప్పుడు కానీ, వినేటప్పుడు కానీ, చదివేటప్పుడు కానీ, రాసేటప్పుడు కానీ వాళ్ళు చదివిన విషయము, విన్న విషయము, రాసిన విషయం ఎక్కువ కాలం గుర్తుంది. రెండవది, మీరందరూ కూడా చదువుతూ ఉంటారు కానీ రాయరు. పరీక్షలు అప్పుడు మాత్రం రాస్తారు. 10 సార్లు చదివిన దానికి ఒకసారి రాసిన దానికి సమానం అవుతుంది. 10 times reading equal to 1 time writing. అలా రోజు కూడా రాయండి. హోంవర్క్ లేదా ఇంకోటి కాకుండా రోజు ఏ విషయాలు మీకు మంచిగా అనిపిస్తాయి వాటి యొక్క నోట్బుక్ రాసి పెట్టుకోండి. మూడవది, 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు కదా, చేతులు ఎత్తండి. మీరేం చేయాలి? పాత పేపర్లు తీసుకోండి. 2023, 24, 25 మొత్తం 6 విషయాలు ఉంటాయి. ఆంగ్లము, తెలుగు, హిందీ, గణితము, సామాన్య శాస్త్రము, సాంఘిక శాస్త్రం.
ఆ యొక్క ప్రశ్న పత్రము 3 గంటల సమయం ఉంటుంది, లేదా 2.5 గంటలు ఉంటుంది. ఆ సమయం పెట్టుకొని పాత పేపర్ తీసుకొని చూసిన రాయండి, చూడకుండా రాయండి, మొత్తం అన్ని చాయిస్ లేకుండా రాయండి. చూసుకోండి, మీరు పరీక్షలో ఎంత బాగా మీరు మంచి మార్కులతో పాటు మీ యొక్క విషయాలు తెలుస్తాయి. మార్కులు తెచ్చుకోవడం గొప్పతనం కాదు, దాంట్లో విషయం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే మనకు ఆ విషయం అర్థమవుతుందో జీవితాంతం ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. కేవలం ఆ యొక్క పరీక్ష కోసం కాదు. ఎవరైతే ఉదయం పూట సూర్యుడి కంటే, సూర్యోదయం కంటే గంట ముందర లేస్తారో వాళ్ళ జ్ఞాపక శక్తి పెరుగుతుంది గ్యారంటీ, ఏకాగ్రత పెరుగుతుంది గ్యారంటీ. దీనికి ప్రమాణం మనకి ఈ ప్రకృతిలో చాలా మనము గమనించాల్సి ఉంటుంది. కానీ ప్రకృతినే చూడం మనం. మన ఇళ్లలో పక్షులు గూళ్ళు పెడతాయి, అవి ఎప్పుడు అరుస్తుంటాయి పొద్దున్నవి, ఎప్పుడు లేస్తాయి తెలుసా మీకు? గమనించండి కావాలంటే ప్రతిరోజు కూడా అదే సమయానికి లేస్తాయి అవి. ఎక్కడికి పోతే ఆహారానికి, దూరంగా పోతే ఆహారానికి, మళ్ళీ గూటికి వస్తున్నాయి. ఎట్లా ఇవి అక్కడికి వస్తున్నాయి? వాడికి ఎవరు చెప్తున్నారు దారి? ఆవు కంటే ఏదైనా పెట్టండి మీరు పొద్దున 83,99,999 జీవరాశులకి భగవంతుడు లోపలే జ్ఞానాన్ని పెట్టాడు. కానీ మనకేం చేశారు? మీరు గురువుల దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి. ఎవరు గురువు? గుకారస్య అంధకారస్తు రుకారస్య తన్నిరోధ. గు అనే అక్షరానికి అంధకారం అని పేరు, రు అంటే తొలగించేవాడు. మొట్టమొదటి గురు మాతృదేవో భవ. ఎందుకు తల్లికి అంత శక్తినిచ్చారంటే ఆ తల్లి జన్మ ఇచ్చిన తర్వాత కాదు, జన్మ ఇవ్వకముందే తన గర్భంలో ఉన్నప్పుడే అనేక సంస్కారాలు, అనేక విషయాలు ఆ బిడ్డకు నేర్పవచ్చు అనడానికి ప్రత్యక్ష ప్రమాణాలు చాలా ఉన్నాయి. ప్రహ్లాదుడు అంతే, లీలావతి గర్భంలోనే దైవీ గుణాలు తెలుసుకున్నాడు. అభిమన్యుడు పద్మవ్యూహ రచన సుభద్ర గర్భంలోనే తెలుసుకున్నాడు, కాలేజీ పోయి కాదు. అంత శక్తి ఆ అమ్మకు ఉన్నది.
దర్శనస్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమ సార హృదయ.
యౌహి చ మే పస్తవాచ్చ మే పస్తౌహి చ మే
దర్శితం దర్శితం.
సాయిగానే ఇస్తున్నా నీకు అదే పని.